ఏ రాజక్క, భోజక్క, దూరక్క, లింగమ్మ, నడుర్రే, అందరు తయారు
నవ్వులే వెన్నెలని, మల్లెలని, హరివిల్లులని.
I am driver.
మాకు నమ్మకం లేదు దొరా.
ఏ అమ్మ, ఏ లే, ఇప్పుడు లవర్స్ అన్ని ఉండరు అట్లా.
ఇది తెలుసా, మార్చేసావే నా ఈ వరస.
వెడల లింగములేదే కులము జంగము దానా, వెడల లింగములేదే కులము జంగము దానా. ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే ఇలా వసంత పంచమి ఉన్నదని తెలంగాణ తిరుపతికి పోతున్నాము. ఏ ఊరే బాబాయ్? తిమ్మాపూర్. తిమ్మాపూర్లోనట తెలంగాణ తిరుపతి గుడి ఉందంట. మేము ఎప్పుడు చూడలేము. అయితే మా గల్లోళ్ళందరం పోతున్నాము. పోరాళ్ళు ఒక్కరు కూడా తయారు కాలేరు. నేనే ఫస్ట్ వచ్చిన.
వచ్చిందండి వయ్యారి.
ఏ రాజక్క, భోజక్క, దూరక్క, లింగమ్మ, నడుర్రే, అందరు తయారు
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఏ రాజక్క, భోజక్క, దూరక్క, లింగమ్మ, నడుర్రే, అందరు తయారు కర్రి. ఎల్లుర్రి ఇంట్లోకెళ్ళి. పోరాళ్ళు ఒక్కరు కూడా ఎంత నిద్ర ఆడుతుర్రో ఏం పాడు, ఒక్కరు కూడా వెళ్తలేరు. ఏ సుమక్క, అక్కడ గల్లోళ్ళు వచ్చి అందరు తయారై ఉంటే ఈడ ఒక్కళ్ళు వెళ్ళరు. ఏ బాబాయ్, నేనే డ్రైవింగ్ చేస్తా, తాళం ఇయ్యి. తాళం ఇయ్యి. వస్తుర్రు, అందరు వస్తుర్రు, ఒక్కళ్ళు ఒక్కళ్ళు వెళ్తుర్రు.
ఇక మా గల్లోళ్ళందరూ తీసుకొని తెలంగాణ తిరుపతి పోతున్నా.
ఆ. దగ్గరికి రా, డ్రైవర్ కనబడాలి ఇలా.
I am driver.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అన్న.
I am driver.
ఆ, driver.
This is బాబాయ్.
ఆ, ఇప్పుడు మొన్న కార్ తీసుకొని వచ్చిండు డిమార్ట్ పోతాని, ఇవాళ వ్యాన్ తీసుకొని వస్తుండు తిరుపతి పోతామని. చిన్న తిరుపతి అంటారట, నాకు కూడా తెలియదు. సరే, ఇప్పుడు అందరు, వస్తుంది. దావా, నివ్వవా. ఏమేమి కొనుక్కుంటారో చూస్తా ఇక. నాకు కొనియాలి అందరూ.
చాక్లెట్ కొనిస్తా.
చాక్లెట్ కొనిస్తుందట అది. ఆ? నేను ఏది లేకుంటే అది కొనియాలా. నేను ఇగో గ్యావు తీసుకొచ్చుకుంటున్నా. ఈ గ్యావులు ఏం లేదు, ఖాళీ. ఇవన్నీ నింపుకొచ్చుకుంటే
నేనే నీకు మళ్ళా అసలు నింపుకొచ్చిన.
ఆ, ఇగో మళ్ళా
మళ్ళా ఎందుకు? ఇగో చూడు, ఎన్ని గణాలు నింపుకొచ్చిన.
అన్ని పోరడే డైపర్లు అన్ని పెట్టుకొచ్చింది. అన్ని పోరడే డైపర్లు అన్ని పెట్టుకొచ్చింది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
బాటిల్ ఒకటి నా మందం తెచ్చుకున్నా నేను. బాబాయ్ ముందు తీసుకురా. చిన్నదే లేచేది, చిన్నదే లేచేది.
బంగారు కళ్ళ బుచ్చమ్మో, చెంగావి చంప లచ్చమ్మో.
ఎక్కడ పక్క కూర్చుంటే ఎండ రాదు పిన్ని.
వీడికి జరిగినాక ఏడైనా ఎండనేస్తుంది. మరి కాపు పెట్టలేరు, మేకప్లు అంతా పోతాయి.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
బాబాయ్ టాప్ కట్టలేడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
పోనన్నలే ముందు వస్తారు, పోతానల్లే వెనక అవుతారు.
అస్సలు అనుకోలే.
అందరు
నేను అస్సలు రానే అనుకున్నా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అస్సలు రానే అనుకున్నా. నేను అస్సలు రానే అనుకున్నా.
ఎందుకు?
ఈ బాబాయ్ ఏమంటాడు కానీ నేను ఫోన్ అనుకున్నా. ఏమన్నాడు ఇక అడిగితే.
లత తీసుకోవాలా మళ్ళా?
బాబాయ్ అచ్చాడు వస్తుంది, నిన్ను బదనం చేస్తుంది మాధవ్ బాబాయ్. యాదకొంచుకో, యాదకొంచుకో.
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
వచ్చేటోళ్ళు
అచ్చేటోళ్ళు ఉంది. ఆమె ఎంత శిస్తు వస్తుంది, ఏం తెస్తలే తింద.
ఏ సుమక్క, ఎల్లవా ఇంట్లోకెళ్ళి? ఆ? ఎంతసేపు అయినా తయారవ్వడు? మరి ఎన్ని గంటలు దిద్దుకుంటది బాబాయ్ అసలు? మేము తయారైనాము, బయటకు వెళ్ళినాము. మీ ఇంటి ముంగటికి వస్తే నువ్వు వెళ్ళవి, అందరికంటే లాస్ట్కి వెళ్తా నడు. ఫస్ట్ ఇంకా సూసుడు మిన్నే ఉండు నువ్వు చిరుదా. ఇంకా గట్ల మంది వచ్చిందాక పని చేసుకో. ఇంటి ముంగట వ్యాన్ పెడితే ఇట్లుంటది, మంది అందరు నిండిన దాకా పని చేసుకొని తీర వెల్లుడైతుంది. మమతా పిన్ని, ఏ చిన్నవా, ఎంతసేపే? నడుర్రే నడుర్రే నడు జల్దిరా. అందరు వచ్చి కూర్చున్నారు, నడు జల్దీ.
ఇంట్లో రాకపోతే ఎట్లా?
డ్రైవర్ అందులోనే ఉంటే ఎట్లా వస్తాడు మళ్ళా?
వస్తున్నా, నేనే వస్తున్నా.
వస్తున్నా వస్తున్నా అదా, నడు జల్దీ. రర్రి రర్రి రర్రి. చాలా మంచిగా అయ్యిర్రి.
దొంగలు పడుతుర్రు.
ముందే దొంగలు పడుతుర్రు. ఆ?
మొన్న గల్లీలో దొంగలు పడ్డారు.
గల్లీలో దొంగలు పడ్డారు ముందే. మంచిగా చెప్పులు వేసుకొచ్చుకో కానీ పాత వేసుకొచ్చుకో.
కొత్తవి పోతాయి.
కొత్తవి పోతాయి గుడికాడ.
100 రూపాయలు.
ఆ? ఏం కాదు, మన వ్యాన్లు ఇప్పేయచ్చు. నడుర్రి. నడుర్రి జంట, కొత్త పెళ్లి జంట. ఏ అమ్మ, ఏ లే, ఇప్పుడు లవర్స్ అన్న ఉండరా అట్లా?
మనసే ఎదురు తిరిగి మాట వినదే.
బాబాయ్ ఆరన్ కొట్టు, ఇల్లు వెళ్ళరు మళ్ళీ. ఆరన్ కొట్టు కొట్టు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆరన్ కొట్టు, నడు. ఉరుకు ఎక్కు. అమ్మా నీళ్ళు నింపుకుంటుందే అవ్వా. చంద్రముఖి ముగ్గేసిన బియ్యమనే. నవ్వుడు చిలుక, ఓ చిలుక.
అల్లరి కోయిల పాడిన పల్లవి స్వరాలలో నీ ఉంటే పదాలలో నేనుంటా.
ఎక్కుర్రి. పోతున్నాం ఇక గుడికి పోతున్నాము. గుడికి పోయి ఆడ మళ్ళా వీలుంటే వీడియో తీస్తాము. పోతున్నాం చిన్న తిరుపతికి. మొక్కురి.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
కులము జంగముదానా, మెడల లింగము లేదే కులము జంగముదానా. కులము జంగముదానా, మెడల లింగము లేదే కులము జంగముదానా, మెడల లింగము లేదే కులము జంగముదానా.
మెడల లింగము లేదే కులము జంగము దానా, మెడల లింగము లేదే కులము జంగము దానా.
కన్న తండ్రి నిడసి కాశి కంటవైతే కుల్లే దేవుడు లేడే కులము జంగముదానా.
పంచుకున్న దోస్తులం బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
అబ్బా, నాలుగు సైడ్లు ఉన్నాయి కుండలు అవి. ఆ, పొంగుతుంది తాత కళ్ళు. ఆ, కళ్ళు పొంగుతుంది మంచిగా. ఆ, ఈడ ఈడ వంగుతుంది కళ్ళు. మంచిగా ఉన్నది ఈ కళ్ళు. గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్త చలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కంఠహారం శృతివ్రాతసారం జనాంతర్విహారం.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ.
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
తెలంగాణ తిరుపతి.
ఆ, తెలంగాణ తిరుపతికి వచ్చినాము, వసంత పంచమి ఉందని. ఇక ఈడికెళ్ళి మళ్ళా నెమ్లికి సాయిబాబా దగ్గరకు పోతున్నాము. నడు బాబాయ్, ట్రక్కుది. ఏ రండ్రి ర్రి ర్రి.
ఏ కింద దత్తాత్రేయ దగ్గర బై వాకు.
ఏడా?
ఇక్కడ దత్తాత్రేయ సెకండ్ టర్నింగ్ మీద.
ఈ వ్యాన్ తీయవు ఇప్పుడు?
నేను తెస్తా మీ వెనక.
ఆ, మేము నడన్నా?
సెకండ్ టర్నింగ్.
అమ్మా. నడు. ఏ నడురి నడురి, ఇంకా కిందికి నడండి అంట. నడురి. మంచి మా గల్లోళ్ళందరం వచ్చినాం చూడు, గ్యాంగ్ మొత్తం.
చిన్ని నవ్వు చాలే నంగ నాచికునా, ముల్లోకాలు
ఏ, ఉర్రికి వస్తుంది మేడం, ఉర్రికి వస్తుంది. ఆ, జల్దీ జల్దీ జల్దీ. ఏ ఉర్రికి వస్తుంది మేడం, ఉర్రికి వస్తుంది. ఆ, జల్దీ జల్దీ జల్దీ. One, two, three.
గంగా యమున సంగమ సమానం, ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి.
తెలంగాణ తిరుపతి.
లేలే బాబా నిద్దురలేవయ్యా.
నా లింగమా.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే. కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం.
దరి, దరి.
నీళ్ళు పోద్దాం, అక్క పిల్లలు తినయే.
ఏ, స్ప్రైట్ అది. తెలంగాణ తిరుపతి చూసేసి వచ్చినాము మళ్ళీ.
మేఘముంటే చాలన్నా, ఏమీ లేకున్నా, కాలమిట్ట కలిసుందాం, ఎవ్వరు ఏమన్నా.
లింగి లింగి లింగిడి, లింగిడి కింద జంగిడి, జంగిడి కింద కుసుమురి, కుసుమురి ఆనంద.